ఒక బిల్డర్ లేనిదే ఏ బిల్డింగ్ కూడా తనంతట తానుగా తయారవ్వదు. ఒక వాహనాన్ని తయారు చేసేటువంటి ఇంజనీర్ లేకుండానే, మెకానిక్ లేకుండానే ఏ వాహనం తనంతట తానుగా తయారైపోదు. ఒక మొబైల్ని తయారు చేసేవాడు లేకుండానే ఏ మొబైల్ తనంతట తానుగా ఊరకే ఉత్తిగా తయారైపోదు. ఏ వస్తువైనా తీసుకోండి సోదరులారా, ప్రతి వస్తువును తయారు చేసినటువంటి వాడు ఒకడు ఉంటాడు. అలాగే ఈ భూమిని, ఆకాశాలను, సముద్రాలను, నక్షత్రాలను, పర్వతాలను, ఈ రేయింబవళ్లను సృష్టించిన వాడు, నడిపేవాడు సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ దీని వెనకాల ఉన్నాడు సోదరులారా. నీవు కాళ్లకు వేసుకునేటటువంటి చెప్పులను తయారు చేసిన వాడు ఉన్నాడు అని గ్రహించగలుగుతున్నావు. మరి నీవు నడిచే నేలను సృష్టించిన దేవుడు ఒకడున్నాడని ఎందుకు గ్రహించలేకున్నావు? నీవు పట్టేటటువంటి గొడుగును తయారు చేసిన వాడు ఒకడున్నాడని నువ్వు గ్రహించగలుగుతున్నావు. కానీ నీపై ఉన్న ఆకాశాలను తయారు చేసిన వాడు ఒకడున్నాడని ఎందుకు నీవు గ్రహించలేకున్నావు? నీవు రాసేటటువంటి పెన్నును తయారు చేసిన వాడు ఒకడున్నాడని గ్రహించగలుగుతున్నావే కానీ ఆ పెన్ను పట్టుకొని రాయగలిగే చేతిని తయారు చేసినటువంటి ఒక సృష్టికర్త ఉన్నాడని ఎందుకు గ్రహించలేకున్నావు? కెమెరా చూడగానే ఆ కెమెరాను తయారు చేసిన వాడు ఉన్నాడని గ్రహించగలుగుతున్నావే కానీ మరి మనకు రెండు కళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కళ్ళను సృష్టించిన వాడు ఒకడున్నాడని ఎందుకు గ్రహించలేకున్నావు? ఈ సృష్టిలో మన కంటికి కనిపిస్తున్నటువంటి ప్రతి వస్తువును తయారు చేసినటువంటి వాడు ఒకడు ఉన్నాడని మన అంతరాత్మ సాక్ష్యం ఇస్తుంది, మన బుద్ధి ఒప్పుకుంటుంది. మరి మన కంటికి కనిపిస్తున్నటువంటి ఈ నేల, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పర్వతాలు, ఇవన్నీ ఏవైతే అమోఘమైనటువంటి ఇవి కనిపిస్తున్నాయో వాటి వెనకాల క్రియేటర్ ఉన్నాడన్నటువంటి విషయాన్ని ఎందుకు ఒప్పుకోవడం లేదనంటే వారు మనస్సు పెట్టి ఆలోచన చేయడం లేదు, బుద్ధి వివేకాలతో యోచన చేయడం లేదు. అందుకోసమే వారికి ఇలాంటి విషయాలు నమ్మశక్యం కావడం లేదు సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, బదీఉస్ సమావాతి వల్ అర్ద్ వ ఇదా ఖదా అమ్రన్ ఫఇన్నమా యఖూలు లహు కున్ ఫయకూన్. భూమి ఆకాశాలను ప్రప్రథమంగా సృష్టించినటువంటి వాడు అల్లాహే. ఆయన ఏ పనైనా సంకల్పించుకున్నప్పుడు కున్ ఫయకున్, అయిపో అనేటటువంటి ఒక్క మాట అంటాడు, అది వెంటనే అయిపోతుంది. ఆ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆకాశాలను తయారు చేసేశాడు. అల్లాహుల్లదీ ఖలకస్ సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యాం. ఆయన ఈ భూమిని, ఆకాశాలను, వీటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 రోజులలో తయారు చేస్తే వచ్చింది. ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? భూమిని, ఆకాశాలను, వీటి మధ్య ఉన్న సమస్తాన్ని కూడా 6 రోజుల్లో అల్లా సృష్టిస్తే, తయారు చేస్తే, ఆయన సంకల్పించుకుంటే వచ్చిందే గాని ఎవరు చేయకుండానే ఉత్తిగా అలా వచ్చేయలేదు. మనము గ్రహించాలి, ఒక బంతి, ఒక బాల్ కదులుతుందంటే దాన్ని తిప్పేవాడు లేకుండానే కదలదు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఒక బాల్ ఒక చోట గిర్రన తిరుగుతుందంటే దాన్ని తిప్పేవాడు లేకుండానే తనంతట తాను ఊరికే ఉత్తిగా తిరగదు సోదరులారా. ఒక పిల్లవాడు అడిగాడంట నానమ్మని, నానమ్మ నానమ్మ దేవుడు ఉన్నాడా అని అడిగాడంట. అదేంటి బాబు, నేను ఈ రంగుల రాట్నం తిప్పుతున్నాను కదా, నేను తిప్పుతున్నాను కాబట్టే ఈ రంగుల రాట్నం తిరుగుతుంది, నేను తిప్పలేదనుకో ఆగిపోతుంది. అలాగే ఈ సృష్టి అంతా కూడా సవ్యంగా నడుస్తుందంటే దేవుడు తిప్పుతున్నాడు నాయన, దేవుడు లేకపోతే ఇది ఆగిపోతుందని చెప్పింది ఆ అవ్వ సమాధానం. అలాగే ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని మనము గమనించితే, పరిశీలన చేస్తే వాటి వెనకాల సృష్టికర్త ఉన్నాడన్నటువంటి విషయం మనకు ఇట్టే అర్థమవుతుంది సోదరులారా.